హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి.
బబుల్ ఇట్రా, మొత్తం కిందకి లాగావు. ఏయ్ వినపడుతుందా? వీడు చూడండి చక్కగా గుడ్ బాయ్లా కూర్చున్నాడు.
సూపర్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు మంచివి ఏరుకుంటారు చూడండి, ఆ టైపు పుచ్చులు ముదులు తీసేసి మంచివి తీసుకున్నట్టు. ఏంటో మరి ఆ చెప్పుల్లో కూడా ఏదో దాని ప్రిఫరెన్స్ ఏంటో మరి ఏరుకుంటుంది దాన్ని.
బాబ్బా వీడు చూడు, గుడ్ బాయ్ చూడు ఎలా కూర్చున్నాడు. గుడ్ బాయ్ ఒకసారి నీ ఫేస్ చూపించు. Good boy, good boy, oh good boy, నీ ఫేస్ చూపించు ఒకసారి, నీ అందమైన ఫేస్ చూపించు. తలుపులు తీసుకొని బయట ఇంకేమైనా చెప్పులు దొరుకుతాయేమో అని ఆశ కదా బబుల్, అంతేనా బబుల్? ఏ అవి మంచి చెప్పులు, అవి అక్కడ పెట్టు. అరే చూడండి, చేయొద్దంటే అది చేస్తుంది చూడండి. బబుల్ ఇదిగో టెడ్డీ వస్తున్నాడు చూడు, టెడ్డీ వస్తున్నాడు. దొంగ దొంగ బబుల్ దొంగ, బబుల్ దొంగ వస్తున్నాడు. బబుల్ దొంగ అన్నా కూడా భయం పోయింది దీనికి. బబుల్ కొరకూడదు బబుల్, అవి మంచి చెప్పులు. వదిలేసేదన్న, అలా వదిలే. వెనక వేరే చెప్పులు ఉన్నాయి తీసుకోపో. అది కాదు. అరే
గమనించారా మీరు? వెనక ఇంకా చెప్పులున్నా తీసుకోపోనగానే వెనక్కి తిరిగి మళ్ళీ అదే చెప్పును కొరుకుతుంది. ఎవరైనా కొత్త అయితే దీని పేరు బబుల్ అనమాట. దీనికి చెప్పులు అంటే భలే ఇష్టం. దీనికే కాదు, ఇంట్లో టెడ్డీ అని ఇంకొకటి ఉన్నాడు కుక్క పిల్ల, వాడికి కూడా చెప్పులు అంటే ఇష్టం. కాకపోతే ఈరోజు ఎందుకో మరి బుద్ధిమంతుల్లాగా నటిస్తున్నాడు చూడండి.
కూర్చో చూడు, బబులకు భయం లేకుండా భయం. చూడరా చూడరా, అది వద్దంటే ఎలా కొరుకుతుందో. ఏ బబుల్, కర్ర ఏది? ఏది కర్ర? తీసుకురండి కర్ర. వద్దంటే అదే కొరుకుతుంది మళ్ళీ.
చూడండి అసలు ఏమైనా భయం ఉందా? కర్ర అంటున్నా కూడా ఏం పట్టించుకోవట్లా.
నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చోమ్మా, కూర్చో. టెడీ బాయ్ నువ్వు కూర్చో, టెడీ కూర్చో, గుడ్ బాయ్. వీడు తీసుకొస్తాను చూడండి, తమ్ముడు రారా ఆడుకుందామని. అదేదో చెడ్డ కోతంట వనమల్లా జడిచిందంట. ఇది వనం ఒక్కడు కాదు కానీ. నువ్వు ఇక్కడ ఆగమ్మా, మీ ఇద్దరు తనుకోకండి. రారా కూర్చో కూర్చో. మంచు కింద ఏం చేస్తుందో చూద్దాం మన ఇద్దరం. మంచు కింద ఏం చేస్తుంది మీ బబులక్క చూడు. కూర్చో కూర్చో. వీడు చూడండి ఏం చేస్తుంది బబుల్.
మంచం కింద ఏం చేస్తాను చూడు. బబులే దొరికిపోయావు నువ్వు, కనిపెట్టేసాం. ఏ నీ వద్దులే, ఇవ్వదులే, అడుగు చెప్పి ఇవ్వదులే. అరే అమ్మా రౌడీ పిల్ల అయిపోతుంది పాపం. షా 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 వాడేమన్నా అన్నాడా నిన్ను? అరే ఏ బబుల్ దెబ్బలు పడతాయి. వాడు పనిలో వాడు ఉంటే పాపం. నా కాలు కింద దాక్కోవద్దులేట్రా. చేసిన పని అంతా చేసి మళ్ళీ వచ్చి దాక్కుంటుంది.
చూడండి, నేను దాన్ని తిడుతున్నానని నన్ను పొడుస్తుంది అది.
రైట్రా, కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, నీ సింహాసనం ఎక్కు, ఎక్కు నీ సింహాసనం ఎక్కు. బయటకు వెళ్దారా. ఇప్పుడు దాని కింద వీడు చూడండి, వీడు చూడండి, ఇక్కడ ఆ చెప్పు ఎక్కడో దాచిపెట్టింది ఇక్కడ దగ్గరలోనే అని.
పాపం వెతికి వెతికి ఇంకా కనిపించలేదని దిగేసి నన్ను చూస్తున్నాడు చూడండి వీడు, చెప్పు ఎక్కడుందో నాకు కావాలని.
ఓవర్ యాక్షన్ చూడండి ఇప్పుడు. అబ్బా నన్ను కొరుకుతున్నా పిచ్చితన.
మళ్ళీ నేను ఇప్పుడు ముద్దు పెట్టిన సౌండ్ చేస్తే అది కూడా చేస్తాను చూడండి, ఎలా ముద్దు పెడుతుందో నాకు కూడా చూడండి.
అను కూడా అను బబ్లను అదా కిస్ ఇవ్వడం అలా ఇస్తారా? కిస్సు కిస్ అలా ఇస్తారా? ఈ గారాబాలకి ఏం తక్కువ ఉండదు. చేసిన పనులన్నీ చేసి చేసిన పనులన్నీ చేసి గారాబాలు పోతుంది.
ఆ బబుల్ పాపం చెప్పులు దాచిపెట్టేసిందిగా, ఇంకా అంటే వేరే చెప్పులు కూడా ఉన్నాయి, కాకపోతే అదే చెప్పుతో ఆడుకుంటే వీడికి అదే చెప్పు కావాలన్నమాట. ఇంక వెతుక్కొని వెతుక్కొని వేరే దాంతో ఆడుకొని ఇంకా లాస్ట్ రాత్రికి దొరికిందనమాట ఆడికి చెప్పు. వెళ్ళి హ్యాపీగా వాడు బెడ్లో కూర్చొని ఆడేసుకుంటున్నాడు దాంతో. రాత్రి అంటే ఏ టైం అనుకున్నారు, 10:30 అయింది. తర్వాత టైం చూపిస్తాను. మొత్తానికి ఈ బెడ్ సంగతి ఇంకో కథ ఉంది, వీలైతే ఇంకో వీడియోలో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.